క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈ రోజు నేను విష్ణువు అవతారం గురించి మీకు వివరించబోతున్నాను. హిందూ మత సాంప్రదాయాలలో త్రిమూర్తులుగా కొలవబడే ముగ్గురు ప్రధాన దేవుళ్లలో శ్రీ మహావిష్ణువు ఒకరు. బ్రహ్మను సృష్టికర్తగాను, విష్ణువును సృష్టి పాలకునిగాను, శివుడు సృష్టి స్థితికర్త, లయకర్త, సృష్టికి మూలంగా భావిస్తారు. శ్రీ వైష్ణవం సాంప్రదాయాలలో విష్ణువు లేదా శ్రీమన్నారాయణుడు సర్వలోకైకనాథుడు, పరబ్రహ్మం, సర్వేశ్వరుడు. పంచాయతన విధానాన్ని అనుసరించే ప్రకారం విష్ణువు ఐదు ముఖ్య దేవతలలో ఒకడు. యజుర్వేదం, ఋగ్వేదం, భాగవతం, భగవద్గీత వంటి సనాతన ధార్మిక గ్రంథాలు నారాయణుడే పరమదైవుని కీర్తిస్తున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విద్యాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణు సహస్రనామ స్తోత్రంలో విష్ణువే పరమాత్ముడని, పరమేశ్వరుడని, విశ్వరూపుడని, కాలతీతుడని, సృష్టి స్థితి లయ అధిపతి అని పురాణాలలో విష్ణువు వర్ణన ఇలా ఉంటుంది. నీలమేఘ శ్యామ వర్ణం కలవాడు, పంచాయుధములు ధరించినవాడు, పాలసముద్రంలో శేషునిపై పవళించినవాడు, శ్రీదేవి భూదేవులచే కొలవబడుచున్నవాడు, వైజయంతి మాలను ధరించినవాడను, గరుడునిపై ప్రయాణించువాడు అను, యుగ యుగాలలో లోకపాలకునై ధర్మ సంస్థానకై విష్ణువు అవతరిస్తాడు. అలాంటి అనేక అవతారాలలో దశావతారములు ప్రసిద్ధి. ముఖ్యంగా నరసింహస్వామి, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి వంటి అవతారాలలో విష్ణువు పూజింపబడుతున్నారు. విష్ అనే ధాతువు నుండి విష్ణు అనే పదానికి భాష్యకారకులు అర్థం చెబుతున్నారు. విష్ అంటే సర్వత్రా వ్యాపించి ఉండుట, అంతటికీ అవతరించి ఉండుట అనే అర్థాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు విష్ణు సహస్రనామ స్తోత్రం మొదటి శ్లోకంలో విశ్వం విష్ణుః వషత్కారః భూతభవ్య భవత్శంభుః భూతకృత్ భూతభృత్ భవః భూతాత్మ భూతభావనః అనే నామాలున్నాయి. యద్ విశితో భవతి తద్ విష్ణుర్భవతి. అంతటా ప్రవేశించి ఉండేవాడు విష్ణువు అని నిరుక్తి అర్థం. వ్యవేష్టి ఇతి విష్ణుః అని శంకరాచార్యుల వ్యాఖ్యానం. విశ్వం అంటే అంతా తానేనని, భూత భవ్య భవత్ ప్రభుః అంటే గడిచిన కాలానికి, జరుగుతున్న కాలానికి, రాబోయే కాలానికి కూడా ప్రభువు. ఈ నామ పదాలు హిందూ సాంప్రదాయాలలో విష్ణువుకు ఉన్న స్థానాన్ని క్లుప్తంగా చెబుతున్నాయనుకు. అనగా విష్ణువు కాలానికి, స్థలానికి, పదార్థానికి అతీతుడు. భాగవతం గజేంద్ర మోక్షం ఘట్టంలో గజేంద్రుని ప్రార్థన పరబ్రహ్మమును ఉద్దేశించి చేసినట్లు కనిపిస్తుంది. కానీ విష్ణువు ఆ మొర ఆలకించి గజరాజుని రక్షించడానికి పరుగులు వచ్చాడు. అనగా ఆ ప్రార్థన చెప్పిన లక్షణాలు విష్ణువుకి అన్వయిస్తాయని అనుకోవచ్చును. అవి: పరమేశ్వరుడు ఎవరు? అంతటికి మూలం ఎవరు? మొదలు మధ్య తుది లేనివారు ఎవరు? అంతా తానేనన్నది ఎవరు? ఆత్మభవుడు ఎవరు? అయితే సామాన్య పూజాదిక సాంప్రదాయాలలోను, విశేషించి శ్రీ వైష్ణవ సిద్ధాంతంలోను శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసుడు, శేషశయనుడు, శ్రీ లక్ష్మీ సమేత నీలమేఘ శ్యాముడు, పరిపూర్ణుడు ఆయన పురుషోత్తముడుగా ఆరాధించబడుతున్నారు. నాలుగు వేదాలు హిందూ మతానికి మూల గ్రంథాలని చెప్పబడును. వీటిని అన్నిటికంటే పురాతనమైనదని భావించే ఋగ్వేదంలో విష్ణువు స్తుతిస్తూ ఐదు సూక్తులు ఉన్నాయి. ఇవి కాక ఇంకొక సూక్తంలో కొంత భాగం విష్ణువుని గురించి ఉంది. వేదాలలో విష్ణువుని గురించి మూడు ముఖ్య లక్షణాలు తరచూ ప్రస్తావించబడుతున్నాయి. మూడు పెద్ద అంగలు వేసిన వాడు, మూడు అడుగులతో లోకాలను ఆక్రమించినవాడు, పెద్ద శరీరం కలవాడు, జగదంతా వ్యాపించి ఉంటాడు. ఇంకా విష్ణువు తన గుర్రాలను వాటి ఆరు పేర్లతో చక్రాన్ని తిప్పినట్లు కదిల్చినాడని చెప్పబడింది. విష్ణువు స్వభావంలో మరొక ముఖ్యాంశం ఇంద్రునితో స్నేహం. వృత్రాసురునితో యుద్ధం చేసేటప్పుడు, అనంతర రాక్షస సంహారంలోనూ ఇంద్రునికి విష్ణువు సహకరిస్తాడు. ఇదండి. రెండవ భాగంలో విష్ణువు గురించి మరెన్నో విషయాలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.